అందరికీ నమస్తే అన్న. ఈరోజైతే మా అమ్మ చేసేటువంటి తెలంగాణ విలేజ్ స్టైల్ sarvapindi ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా ఉండబోతుంది అని మీ అందరికీ చూపెట్టడానికి వీడియో తీస్తున్నా. ముందుగానైతే కొన్ని నీళ్ళనైతే వేడి చేసుకొని పక్కన పెట్టుకుందన్న మా అమ్మ. ఇక తర్వాత నానబెట్టుకున్నటువంటి ఆ శనగపప్పు, పల్లీలు, నువ్వులు, ఇక తర్వాత కడిగేసుకొని పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డ, కరివేపాకు, తర్వాత దంచి పె పెట్టుకున్నటువంటి ఆ ఎల్లిపాయ, జీలకర్ర పేస్ట్ని అయితే వేసుకోవడం జరిగింది. ఇక తర్వాత కొం కొద్దిగా కొత్తిమీర మరియు ఉల్లాకు. ఉల్లాకు ఖచ్చితంగా sarvapindiలో ఉంటే మాత్రం సూపర్గా ఉంటుందన్న టేస్టు. అంటే మీరు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇక తర్వాత మూడు చెంచాల, అంటే ఒక కేజీ బియ్యం పిండికి అయితే మేము ఒక మూడు చెంచాలు అయితే కారం అయితే వేసుకోవడం జరిగింది. ఇక దానికి తర్వాత సరిపడినంత ఉప్పు అయితే ఒకటిన్నర చెంచే వేసుకోవడం జరిగిందన్న. ఇక తర్వాత కొద్ది కొద్దిగా మా అమ్మ అంటే నీళ్లు పోయకంటే ముందే ఆ సరాతంతోనైతే ఆ sarvapindi మిశ్రమాన్ని అయితే కలుపుకోవడం జరిగింది. ఇక తర్వాత మనకి ఇంతకుముందు వేడి చేసుకొని పక్కన పెట్టుకున్న నీళ్ళనైతే కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఆ విధంగానైతే కలుపుకోవడం జరిగిందన్న. వాస్తవానికి విలేజ్లో ఉండే వాళ్లకు sarvapindi ఏ విధంగా చేస్తారు అని చెప్పేసి వాళ్ళకు తెలిసి ఉంటుంది. కాకపోతే ఏంటంటే సిటీలో ఉన్న వాళ్ళు కొంచెం తక్కువగా చేసుకుంటారన్న. ఎందుకంటే ఇంత రిస్క్ అయితే ఎవరు పడరు కదా. ఎందుకంటే మా అమ్మ మా రూమ్కి వచ్చినప్పుడు అమ్మ sarvapindi వేయ అని అంటే చేస్తా అని ఈ విధంగా అన్నది. ఎందుకంటే ఆ వీడియో కూడా మీకు అందరికీ చూపెడదామని ఈ వీడియో తీస్తున్నా అన్న. ఒకసారి మీరు చూడండి, కేజీ మనం తీసుకున్నటువంటి కేజీ బియ్య పిండి, ఆ కేజీ బియ్య పిండిలో మనకు ఆరు sarvapindiలు అయితే అయితే అన్న కరెక్ట్గా. అంటే మీరు కొంచెం చిన్నగా వేసుకోవచ్చు, కొంచెం పెద్దగా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మాకైతే ఒక కేజీ బియ్య పిండికి అయితే ఆరు sarvapindiలు అయితే అయితే అన్న. ఇక తర్వాత ఆ sarvapindi కోసం అయితే రెండు బౌల్స్ని అయితే తీసుకోవడం జరిగింది. ఆ బౌల్స్ కింద మా అమ్మ చూసిరు కదా, ఆ అడుగు భాగంలో కొద్ది కొద్దిగా నూనెను పోసుకుంటూ ఆ అడుగు భాగం మొత్తం కూడా రాయడం జరిగింది. ఇక తర్వాత ఆ sarvapindiకి సంబంధించినటువంటి ఆ లడ్డు ఉంది కదా, ఆ లడ్డూనైతే చేతుల మీదనే కొంచెం పెద్దగా చేసేసి, ఇక తర్వాత మనం ఇంతకుముందు అడుగు భాగంలో నూనె పోసుకున్నాం కదా, ఆ అడుగు భాగంలో పెట్టి అగో ఆ విధంగా చేతుల మీదనే ఆ sarvapindiని అయితే చేసుకోవడం జరుగుతుందన్న. వాస్తవానికి ఇది చాలామందికి తెలీదు. ఎందుకంటే ఈ విధంగానే అంటే ఈ మనము మొన్న సంక్రాంతి పండగ వచ్చింది, ఆ సంక్రాంతి పండగలో కూడా మనం గ్యారప్పలు చేసుకోవడానికి కూడా ఈ విధంగానే పిండి వాడుకుంటాం. కాకపోతే అవి గ్యారప్పలు చేస్తాం, ఇవేమో sarvapindi చేసుకుంటాం. ఎందుకంటే మీ అందరికి ఒకసారి చూపెడదామని. చూసిరు కదన్న, ఆ విధంగా sarvapindi ఆ అడుగు భాగంలో మొత్తం పెట్టిన తర్వాత మా అమ్మ కొంచెం ఆ హోల్స్ లాగా చేసి దాని తర్వాత కొంచెం నీళ్ళున్ను మళ్ళీ కొంచెం నూనె పోసుకోవడం జరిగింది. మరి ఎందుకమ్మా ఇట్లా చేసుడంటే ఆ అడుగు భాగం మాడిపోకుండా ఉంటుందని మా అమ్మ చెప్పిందన్న. ఒకసారి అయితే మీరు చూడండి, విలేజ్లో ఉన్న వాళ్ళకైతే ఎక్కువగా తెలిసి ఉంటుందన్న. విలేజ్లో ఉన్న వాళ్ళు మాత్రం ఈ వీడియో తీస్తే చూస్తే మాత్రం ఒకసారి అయితే కామెంట్ చేయండి అన్న. నాకు చూడని వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటే మాత్రం ఈ వీడియోకి లైక్ చేసి నా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి అన్న. చూసిరు కదా, ఇప్పుడు మనకు రెండు అయితే ఆ విధంగా బౌల్స్కు sarvapindi ని అయితే పెట్టుకోవడం జరిగిందన్న. ఇక తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని చూసిరు కదా, స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా సిమ్లో పెట్టుకొని మేమైతే రెండు ఆ బౌల్స్ని అయితే పెట్టడం జరిగింది. ఇక చూడండి మీరు, ఒక పది నిమిషాల తర్వాత మనకు ఆ sarvapindi అనేది రెడీ అయిపోవడం జరుగుతుంది. ఒక్కసారి మీరు చూడండి అన్న. ఒకవేళ మనకు కాలిందా లేదా అని చూసుకున్న తర్వాతనే ఆ sarvapindi ని అయితే తీయాలన్న. చూసిరు కదా, మా అమ్మ కొంచెం కాలలేదని చెప్పేసి ఆ ఆ మంట మీదనే అటు ఇటు తింపుకోవడం జరిగింది. ఇక తర్వాత కాలిందని చూసిన తర్వాత ఆ బౌల్స్ని అయితే తీసి చూసిరు కదా అన్న, మనకు sarvapindi అయితే రెడీ అయిపోయింది. ఆ బౌల్స్ని అయితే కింద తీసి పెట్టి కొద్దిగా చల్లారిన తర్వాత అగో ఆ విధంగా ఆ కొంచెం భూమికి అయితే ఆ బౌల్స్ని అయితే కొట్టడం జరిగింది. చూసిరు కదా అన్న, ఎందుకమ్మా మరి అట్లా కొట్టడం అని అంటే ఆ sarvapindi అనేది కొంచెం లూజ్ అవుతుందిరా, అట్లయితేనే తొందరగా వస్తుంది అని చెప్పింది. ఎందుకంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా అన్న, నా చుట్టుపక్కల సౌండ్స్ బాగున్నాయి కాబట్టి మా అమ్మ చెప్పిందే మీ అందరికీ చెప్తున్నా. జర నేనేమన్నా తప్పులు మాట్లాడితే మాత్రం క్షమించండి. చూసిరు కదా, sarvapindi కొంచెం కూడా విరిగిపోకుండా బయటకు వచ్చిందన్న. చూసిరు కదా, ఎంతైనా విలేజ్ వాళ్ళు మళ్ళీ అందులో మన అమ్మ చేస్తే అగో ఆ విధంగా ఉంటుందన్న. చూసిరు కదా, మీ అందరికైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఆరు sarvapindi రొట్టెలు అయితే రెడీ అయిపోయినాయి. మా అమ్మ, మా నానమ్మ, మేము ముగ్గురం కలిసి అయితే తింటున్నామన్న. మా నానమ్మ అసలు ఏ నేను రాను రాబాయ్, నేను అలా ఉండరాబాయ్ అన్నది. ఏ నడువే కూర్చోయే మనిషికి ఇంత తిందామని చెప్పేసి ముగ్గురం అయితే కూర్చున్నాం.
చూసిరు కదా, మేమైతే మనిషికి కొంచెం అయితే తీసుకోవడం జరిగింది. ఒకసారి చూసినాం టేస్ట్ ఎట్లుందో, సూపర్గా ఉందన్న. మీరు కూడా అట్లే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.